హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఈ మధ్యనంటే మా డాడీ కోలుకుంది. మా డాడీకి జ్వరం వచ్చి ఫీవర్ వచ్చి కాలు జ్వరం తగ్గింది కానీ కాలు చేతులు ఇంకా తగ్గలేదు చెప్పు. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట 7:30 మధ్యలో అవుతా ఉంది. ఇంకా ఉదయం లేచి ఇంక రాజకుమార్ నేను ఇంకా హాస్పిటల్కి వెళ్ళి రాజకుమార్కి 7th month వచ్చింది. అయితే చూపించుకోవడానికి ఇంకా మొన్నటి దాకా అంటే ఫస్ట్ నెల నుండి మొదలు పెట్టుకొని ఇప్పటి వరకు అయితే ఇంకా ప్రైవేట్ హాస్పిటల్ చూపించాను మా పద్మశాల అని చెప్పేసి. తర్వాత ఇంకా మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్ కూడా అంటే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా చూపిస్తున్నాను. దేనికంటే ఇప్పుడు రాజకుమారి అంటే రెండు పక్కల వీలు కుదురుతుందని చెప్పేసి డెలివరీ టైం, అందుకని చెప్పేసి గవర్నమెంట్ హాస్పిటల్ కూడా చూపిస్తున్నాను అనమాట. ఇంకా 7 నెలలు పెట్టి మనం ఇంకా 9 నెలల దాకా చూపించుకుంటే ఇంకా అక్కడ కూడా రేపు డెలివరీ అయినప్పుడు మనం సడన్గా అప్పటికే 9 నెలలు పోయి డెలివరీ టైంకి వెళ్ళి చూడండి అంటే చూడరండి ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్లో. అందుకని చెప్పేసి మనం గత 6 నెలలు నుంచైనా 7 నెలల నుంచైనా చూపించుకోవాలి. అందుకని చెప్పేసి ఈరోజు వెళ్ళాం. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాము, కానీ డాక్టర్ అమ్మ గారు ఏమో లేరు. అందుకని చెప్పేసి రిటర్న్ రావాల్సి వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళాలి, మళ్ళీ వీలు కుదిరితే. అలానే నాకు జ్వరం వచ్చింది కదా, జ్వరం వచ్చి తగ్గింది. కానీ అయినప్పటికీ ఇంకా కాలు అనేది పాదాలు ఉంటాయి కదా, ఆ పాదాలు అని చెప్పి ఆ పాదాలు బాగా ఏమంటారు, చిన్న రాయి గుచ్చుకున్నా కూడా, అంటే చిన్న రాయి మీద చేయి పెట్టినా కూడా అది పెద్ద ముళ్ళు మీద పెట్టినట్టు ఉంటుంది నాకైతే. అరికాళ్ళు అంత నొప్పిగా పచ్చి కాళ్ళు లాగా ఉండే. అందుకని ఏం డాక్టర్ గారు మరి జ్వరం తగ్గింది కానీ ఈ చేతులు కానీ అరిచేతులు అరికాళ్ళు కానీ తెగ నొప్పి పడతాను, ఏంది పరిస్థితి అంటే, అయ్యా ఇప్పుడు జ్వరాలు అందరికీ అట్నే ఉంటాయి, కాలు చేతులు అన్నీ నొప్పి పడుతూ ఉంటాయి అన్న, నొప్పి పడుతూ ఉంటాయి అంట. అందరికీ అట్నే నడుస్తుంది కాబట్టి నువ్వు మెడిసిన్ అయితే వాడుతూ ఉన్నావు కదా, ఇంకొక 10 days చూడు తగ్గిపోతాయిలే, అంటే నిదానం తగ్గుతాయి అని చెప్పారు. అందుకని చెప్పేసి ఇంకా ఓర్మా అన్నయ్య అన్నయ్య అమ్మమ్మ ఇంటికాడ ఉన్నాడు, నువ్వు కూడా వెళ్తావా? వెళ్ళవా? ఊరుకో మమ్మీ, ఎందుకు అరుస్తున్నావు? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఈరోజు సుహాసిని అమ్మల దగ్గర వదిలిపెట్టి ఇంకా నేను రాజకుమారి వినకుండా పోయి ఇలాగ జరిగిందన్నమాట. ఇంకా రాజకుమారికి ఏమో చూపించుకోవడం కుదరలేదు కాబట్టి మళ్ళీ 1 వీక్ ఆగి మళ్ళీ ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్ ఒకసారి చూపించుకొని పేరు నమోదు చేసుకుంటే పలానా రాజకుమార్ అని పేరు మనం రాపించుకుంటే బాగుంటుందని చెప్పేసి రాజకుమారి నా ఆలోచన. అలానే అమ్మ అని కూడా సలహా ఇచ్చారన్నమాట, ఇలాగా గవర్నమెంట్ హాస్పిటల్ కూడా రాపించుకొని ఉంచుకుంటే మంచిదని చెప్పేసి. బేబీ అయితే మన టీఫెస్ స్కానింగ్ అన్నీ తీపిచ్చాం కదా, అంతా బాగానే ఉంది. ఊరుకో నాన్న, ఏం చేస్తున్నావు రాజీ?
బీరకాయ కర్రీ.
బీరకాయ కట్ చేస్తున్నావా?
తిన్నాను.
బీరకాయ తీసుకున్నా.
బాలా
రాత్రి కూర ఎట్టుంది అడుగు.
రాత్రి కూర ఎట్టుంది మమ్మీ? రాత్రి కూర ఎట్టుంది?
వాళ్ళ డాడీ ఏది అడిగితే దానికి బ్యాడ్గా చెప్పిద్దండి.
అది రాత్రి రాజకుమారి దొండకాయ కర్రీ ఏమంటే దొండకాయ ఫ్రై లాగా కానీ కర్రీ లాగా కానీ అటు ఇటు కాకుండా చేసిందన్నమాట.
రాత్రి కూర బాగుందంటే చీ బాలా అంటుంది.
అయితే ఇంకా దాన్ని చూసారా, యాడ్ చూసారా
ముగ్గురు తింటానే ఉన్నారు, బాగాలేదు బాగాలేదు అంటున్నారు. మీతో మళ్ళీ సాస్ పోకూడదు.
కర్రీ ఏదో దొండకాయ కర్రీ అసలు చండాలంగా ఉంది బాగా. సుహాసిని రాత్రి కర్రీ బాగుందా? బాలా అసలు బాలా అని చెబుతా ఉందన్నమాట.
బాలా నానా కూర బాలా అంటుంది సాస్ని అయితే.
అయినప్పటికీ
అడుగు మళ్ళీ.
ఎట్టుంది రాత్రి కర్రీ? బాగాలేదా? నువ్వు ఎప్పుడు చేస్తావు మమ్మీ? నీ చేతితో బిర్యానీ ఎలా అనిపిస్తుందా మమ్మీ నాకు? నువ్వు ఎప్పుడు చేస్తావు? కమింగ్ సోనా. రాజీ ఏంది అయ్యి వాల్ పేపర్లు ఎందుకు రాజీ అట్లా లాగుతా ఉన్నా చేస్తా ఉన్నావు?
నేనేం లాగట్లేదమ్మా,
కిచెన్ ఎంత శుభ్రం చేసినా నువ్వు అసలు నాశనం చేస్తున్నావు రాజు కిచెన్ని.
హెచ్చు కాకు చూడు, నేను మొత్తం ఎట్ట సర్దుకున్నాను, ఇయ్యే రాలిపోతున్నాయి.
ఏం సర్దు ఎంత ప్రేమంగా అంటించుకున్నాను. మీకు చెప్పడం మర్చిపోయాను. మనమైతే ఎకరన్నర నాటేసిన సంగతి మీకు తెలుసు కదా, ఇంకో ఎకరం వేయాలి. మొట్ట కోసం ఎకరన్నరకి వేయడానికి చాలా తిప్పలు పడ్డాము. 3 చోరు నీళ్ళు తాగాల్సి వచ్చిందన్నమాట. అంత ఇబ్బంది అయిపోయింది. ఫుల్గా సీజన్లో మనుషులు దొరక్క చాలా ఇబ్బంది అయిపోయింది. ఇప్పుడైతే ఆ ఇబ్బంది అయితే లేదు. ఎందుకంటే ఇంకా మా మామయ్యళ్ళు అలానే మా నాన్న వాళ్ళు మా తమ్ముడు అందరు కలిసి మొత్తం మీద ఒక 30 ఎకరాలు అయితే మాగాడి నాటేయాలి. నాటేయాలంటే ఇక్కడ మనుషులతో కూడిన మాట కాదు, అసలుకి వేయలేము. అందుకని చెప్పేసి ఇంకా మనుషులు అయితే తెచ్చుకున్నామన్నమాట మేము. ఇంకా ఎక్కడంటే నా తూర్పు పోలండి, శ్రీకాకుళం ఇలాగా తూర్పు నుంచి వస్తారనమాట నాట్లు వేయడానికి. అందుకని పెద్ద ముఠా అయితే తెచ్చుకున్నాం మేము. ఒక 20 మంది ఒక 25 మంది ఉన్నారు నాటేయడానికి. అంటే మా కోసం ప్రత్యేకంగా, అంటే మా నాటు అయిపోయిన తర్వాత వేరే వాళ్ళతో ఉంటే మాట్లాడి పంపిస్తాం అన్నమాట. ముఖ్యంగా అయితే మన నాటైతే వేస్తారు 20 మందితో. ఆ 20 మంది నాటేసే వాళ్ళు అయితే ఇంకా మా మాయల ఇంట్లో సగం మంది ఊరికొస్తుంది అతని ఊరికమ్మా ఇదిగో కర్ర తీసుకున్నానా, వద్దు వద్దులే తీసుకోనిలే, కర్ర ఎందుకు తీసుకుంటా మమ్మీని కొట్టకోదైతే అబ్బో. అయితే ఇంకా 20 మందితో అయితే మనమైతే ఇంకా 30 ఎకరాలు అయితే నాటైతే అయిపోయిపోతున్నాం అండి. సగం మంది ఇంకా ఒక 2 జతలు అంటే 2 జతలు 3 జతలు మన ఇంటిగా ఉన్నారు కదా అది.
ఇద్దరు ఉన్నారు, రెండు జతలు.
అంటే 20 మంది ఒక ఇంట్లో ఉండలేరు కదా, అందరి మీద తెచ్చుకున్నాం కూడా మనుషుల్ని. ఇంకా తల చోట తల చోట ఉన్నారన్నమాట. మా మాయాల ఇంటికాడ ఒక 10 మంది, మన ఇంటికాడ ఒక 4 6 ఉన్నారు, అలాగా ఉంటున్నారన్నమాట. అంటే స్టే చేయాలి కదా వాళ్ళకి, మరి కూడు గుడ్డ నీడ అన్నీ వాళ్ళకు తెలియనూరు కాబట్టి అన్నీ మనమే చూసుకోవాలి దగ్గరుండి. అందుకని చెప్పేసి దగ్గరుండి చూసుకుంటా ఉన్నారు.
ప్రిన్సీ ఏంది
మా తమ్ముడు వ్లాగ్లో కనపడవచ్చు, ఎందుకంటే ఇంకా అక్కడే కదా ఇంటికాడ, మన ఇంటికాడే ఉంటుంది. కావాలంటే నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను, సరేనా? ఇంకా రాజకుమారి కర్రీ చేస్తుంది చూడండి.
ఏందమ్మా జుట్టు పెడుతున్నా? నువ్వు కర్రీ చేస్తావా?
మా మమ్మీకి బిర్యానీ తప్ప ఏ చేత కాదు. రెడీ.
సరేనండి, బావ అయితే ఇప్పుడు దాకా మాట్లాడాడు కదా, వేడి వేడిగా అయితే ఇంకా అన్నం అయితే వండేసాను. ఇంకా త్వర త్వరగా అయితే బీరకాయ కర్రీ కూడా చేయాలి. చేసిన తర్వాత చేసేటప్పుడు ప్రాసెస్ ఏందో చూపిస్తాను, నా స్టైల్లో కర్రీ ఎలా చేస్తాను అనేది.
ఆ స్టిక్కర్ ఊడిపోతుంది.
అయ్యా నువ్వు ఎత్తున్నా కాకుండా అంటించుకో పొద్దుగులు, నేను ఎందుకు పీకినట్టు.
నీ మీద ప్రేమ తగ్గుతుంది నాకు దెబ్బ దెబ్బకి. నీ మీద ప్రేమ తగ్గి వాంతులు వస్తున్నాయి. కాదమ్మా,
బయటికి పోయి ఇంకా ఏడున్నా కానీ నుంచేదో
కాదు రాజే, అదేం మరి నీ ప్రేమకి ఏమో పక్కన పెట్టుకుని దోమలేదు, అవి స్టిక్కర్కి సరిగ్గా చేయొచ్చుగా చెప్పు.
బావా.
ఎందుకు అట్లా ఆగుతూ ఉంటావు చండాలంగా? సరిగ్గా అంటించమ్మా తిక్కలదానా,
అవి ఉండట్లేదా? తెల్ల స్టిక్కర్ ఉంది కదా తెచ్చంటే
సరిగ్గా అంటించు. వంటలు చేయడం పెద్ద సమస్య కాదు, ఎవరైనా చేస్తారు. శుభ్రం ఉంచుకోవడం అది కావాలి మెయిన్ పాయింట్.
అదుగో పోయింది.
ఏడిది ఎటపోయింది? ఊమ్ పెట్టు కొంచెం. ఏ చిన్నప్పుడు ఊమ్ పెట్టుకోవాలా నువ్వు? దెబ్బ తగిలిందనుకో అప్పుడు ఏం చేస్తాం? బ్లడ్ ఆగాలంటే ఎమ్మనే కాగితానికి ఊమ్ పెట్టుకొని ఏమన్నా పుండు మీద పెట్టుకుంటాం, బ్లడ్ ఆగిద్దని. అది దెబ్బకి మానిద్ది తెలుసా 4-5 రోజులకి. మనలో కూడా మెడిసిన్ ఉంది కదా. నువ్వు ఎప్పుడు చేయలేదు ఆ పని?
నేను ఎప్పుడు చేయలేదు.
సరే వీడియో చూపి మరి కర్రీ ఎలా చేస్తావు.
సరే, ఆయిల్ అయితే వేడైంది కదండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అయితే వేసేసుకున్నాం కదా. తర్వాత అయితే పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు అయితే బాగా వేగినాయి కదా. బీరకాయ, టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. కరెంటు పోయిందండి.
సెల్ లైట్ ఉందిగా పెట్టరాజీ.
ఉంది. బీరకాయ ముక్కలు వేసుకున్నాం అండి.
కరెంట్ ఇప్పుడే పోయింది అమ్మాయి,
ఇందాక నుంచి వర్షం ఒకటే పడుతుంది కదా బావా, అందుకే వైర్ లూజ్ అయ్యి ఉంటాయి.
అందుకే చందాల కూర వండమన్నా.
ఇప్పుడు ఎంత అయింది? 7:30 అయింది.
ఆకలి అవ్వట్లేదు.
ఇద్దరు ఎంతసేపు అయింది? అన్నం అయింది, బీరకాయ కర్రీ ఎంతసేపు అయింది?
నువ్వు వెళ్తున్నట్టే అంత మాత్రం చేసేది.
కరెంట్ పోతే ఎట్లా చేస్తావు?
అబ్బా సరేనండి, మా ఆయన అంతే మాట్లాడతాడు ఫన్నీగా.
రాత్రి వచ్చి అన్నాలు కొనుక్కో, కరెంట్ పోయేసరికి చేసేసరికి.
సరే ఇప్పుడు చేస్తున్నానుగా, మీరు తినగాకండి, ఇది నాకు నా కొడుక్కే.
అంతేనట.
బీరకాయ ముక్కలు టమాటా ముక్కలు అయితే బాగా మగ్గనిచ్చుకున్నాం. సాల్ట్ పసుపు కారం ఒకసారి వేసేసుకొని మూత పెట్టేసుకున్నామండి. సాల్ట్ వేసేసుకున్నాం. సాల్ట్ వేసుకున్న తర్వాత కారం వేసుకుందామండి. ఇంకెందుకంటే కొంచెం వేస్తున్నాను, మా ప్రిన్సీ ఉంది కదా. పసుపు కూడా వేసేసుకుందాం. అన్నీ వేసేసుకొని కలిపి వేసేసుకుందాం. బీరకాయలో అలానే టమాటాలో వాటర్ అయితే ఉంటాయి కదండి. ఇంక ఇప్పుడైతే నేను వాటర్ అయితే పోయట్లేదు. చూడండి కలిపేకుందే మనకు వాటర్ ఎలా పైకి తేలాడుతున్నాయో. 2 నిమిషాలు అయితే ఇంక ఇలా ఉడికించుకున్న తర్వాత లాస్ట్న అయితే మనకు కొంచెం గ్రేవీకి అలానే బాగా చారు అంటాడు కదా, అందుకని చెప్పేసి ఒక చుక్క వాటర్ పోసేసుకోవచ్చు. మూత పెట్టేసుకుందాం. ఓకేనండి, మనం అయితే ఇంక వాటర్ పోసుకోకుండా అయితే బీరకాయ కర్రీ అయితే బాగా ఉడకనిచ్చుకున్నాం కదా. మళ్ళీ ఎక్కడ అడగంటిద్దో, ఇది కాక స్టీల్ కడాయి కదా, అందుకని చెప్పేసి మూత తీసి అయితే కొంచెం వాటర్ అయితే పోసేసుకున్నామండి. కొంచెం వాటర్ పోసిన తర్వాత కొంచెం సేపు బాగా ఉడికితే ఇంకా కర్రీ అయితే ఆపేసుకోవచ్చు. బీరకాయ టమాటా మనకు బాగా ఉడికేసినట్టే. కొంచెం చారుగా కొంచెం గుత్తంగా ఉంటేనే బాగా బాగా తింటాడు, అందుకని చెప్పేసి
నువ్వు తినవా? అన్నీ నా మీద చెబుతావు.
నేను అట్టున్నది అంట, నువ్వే వంకలు పెట్టేది.
ప్రతిదానికి బావని చెప్పి బావకు చెప్పడం తింటాం.
మన ఆడోళ్ళం అయితే, మీ ఆడోళ్ళం అయితే మేము ఎట్లా ఉన్నా సర్దుకొని తింటాం. మీరే అట్టుంది ఎట్టుందని వంకలు పెట్టి బయట ఫుడ్ తింటారు.
బయట ఫుడ్ తింటే తింటున్నాం అంటే కారణం మీరే, సరైన కూరలు చేయక.
బయట ఫుడ్కి ఎప్పుడు దేనికి అబ్బా అలవాటు చేసుకుంటే ఇంక దాన్నే అలవాటు చేసుకుంటే ఎప్పటికైనా తినవచ్చు ఎట్లా అన్నా. సాస్నే. ఓకేనండి, ఇంకా కర్రీ అయితే మనకి ఎంతవరకు వచ్చిందో చూపిస్తాను చూడండి. కరెంట్ అయితే ఇంకా రాలేదు. కర్రీ అయితే బాగా ఉడుకుతూ ఉంది కదా. ఇంకా మనం ఎక్కువ వాటర్ పోసేసుకున్నా కానీ మనకైతే కర్రీ బాగా గుత్తంగా బాగా వచ్చేసింది. కర్రీ ఎలాగుందని చెప్పేసి కమెంట్ చేయండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. త్వర త్వరగా అయితే బావకి పిల్లలకైతే భోజనం పెట్టేస్తే నేను కూడా తినేస్తాను. కరెంట్ వచ్చిన తర్వాత భోజనం చేస్తామండి. మరి కరెంట్ ఎన్నింటికి వచ్చిద్దో ఏమో. సరేనా, నా స్టైల్లో బీరకాయ కర్రీ ఎలా ఉందని చెప్పేసి కమెంట్ చేయండి. ఓకేనండి, కరెంట్ అయితే వచ్చింది. ఇంకా అన్నమయ్యను కూర అయితే అయింది కదా, బావకి ప్రిన్సీకి అయితే భోజనం పెట్టేసేద్దాం.
వాటర్ లేకుండా ఇలా బీరకాయ కర్రీ కొంచెం వాటర్ లేకుండా ఇలా గట్టిగా ఉంటేనే బాగుండిద్దండి. కొంచెం గ్రేవీగా ఒక్క ముద్ద కలుపుకున్నా కానీ అన్నంలో బాగా కలిసేంత వరకు బాగుండిద్ది. ఇంకా త్వర త్వరగా అయితే బాగా ఇచ్చేసేద్దాం. మరి కర్రీ ఎలా ఉందని చెప్పేసి వంకలు పెడతాడో ఏమో.
మమ్మీ కర్రీ చేసేసింది రా, భోజనం చేద్దాం.
ఇంకండి
సూపర్గా ఉందండి ఈరోజు అయితే.
తిన్న తర్వాత ఏం వంకలు పెడతాడోనండి.
అలా అంటే ఇదేం లేదు రాజీ, సూపర్. ఈరోజు వేడి వేడి అన్నం, క్యాబేజీ,
క్యాబేజీ కాదు బీరకాయ.
వేడి వేడి అన్నంలోకి బీరకాయ కర్రీ మాత్రం సూపర్గా ఉంటుంది. ఎందుకు సూపర్గా ఉన్నదంటే ఈ సూపర్ అనపోతే ఇంకా తర్వాత రాజకుమార్ రేపు నుంచి నాకు కూర ఎక్కువ వేయదు, అసలు కూర వేయదు. అందుకని చెప్పేసి భోజనం చేద్దాం. దా మరి నువ్వు కూడా,
సరే నువ్వు తినేసే.
నువ్వు కూడా నాకు కొంచెం వచ్చి
ఈరోజు వెనకొండలో ఇప్పించావుగా, తినలేకే నాకు కొంచెం పొట్ట బిర్రుగా ఉంది.
ఒక అరగంట తింటాం మరి.
సరే తర్వాత తింటా, తినే మరి
చేతులు వాష్ చేసుకుంటా. కోసమే మమ్మీ బీరకాయ కర్రీ చేసింది కదా, టేస్ట్ చేద్దాం ఇద్దరం కలిసి. ఇది నీకు, ఇది నాకు, సరేనా? తిందాం.
తిను. ఏమేం వంక పెట్టిద్దు అమ్మాయి తినిద్దులే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను తినమంటుంది. సూపర్, చాలా బాగుంది అది, వెరీ గుడ్ కర్రీ.
అమ్మాయి తినిద్దులే, నువ్వు తిను. సరేనండి, మా ఆయన మా కూతురు అయితే కర్రీ అయితే బాగుందని చెప్పేశారు కదా.
సూపర్.
ఇంక ఈ వీడియో నచ్చితే అయ్యి అని చెప్పండి మరిద్దరు.
ఈ వ్లాగ్ ఎలాగని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఒక లైక్ కొట్టండి, కొత్త వస్తే సబ్స్క్రైబ్ చేసి మన పూర్తి పాత వీడియోస్ ఉన్నాయి చూసి సపోర్ట్ చేయమంటే సపోర్ట్ చేయండి. Please subscribe.
ముద్ద మింగి చెప్పొచ్చు కదండి.
ఆగిపోతుంది మరి నువ్వు చెప్పకపోతే తర్వాత మరి నాకు మళ్ళీ
ఆహా
చంద్రముఖి చేశారంటే ఏమని
ఓవర్ చేయమాకు. ఏ ఏం ప్రిన్సీ బేబీ,
అలానే పోసుకొని అలానే తింటాం మళ్ళీ.
క్యూట్ బేబీ, కర్రీ ఎలాగుందిరా? ఒక లైక్ చేయమనరా నీ చిట్టి చేతులతో. బేబీ ప్రిన్సీ
అలిగింది.
ఒక్కసారి మౌ ఓమా మమ్మీ లైక్ కొట్టమనుమా ప్లీజ్ మా. నువ్వు కొట్టమంటేనేమో మన ఫ్రెండ్స్ లైక్ కొట్టేది.